Hi friends, welcome back to my channel Homely Recipes and Vlogs18. ఈ వింటర్ సీజన్లో kandakai masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి కావాల్సిన పదార్థాలు: ఒక టమోటా, 1 ఇంచ్ అల్లం, 10-15 వెల్లుల్లి రెబ్బలు, 3 లవంగ, కొంచెం చెక్క, కొంచెం కొబ్బరి. మీకు నచ్చితే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కొంచెం పుదీనా కొత్తిమీర వాష్ చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వాష్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకుంటే పుదీనా కొత్తిమీర దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ట్యాప్ కింద వాష్ చేసుకుంటే ఇలా పోదు. ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసేసుకుంటున్నా. మీకు తగినట్టు మీరు కారం వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 స్పూన్ కారం వేసుకుంటున్నా. స్పైసీగా తినేవాళ్ళు కొంచెం స్పైసీగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పప్పులు వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఆలు వంకాయ కట్ చేసుకొని నీళ్ళలో వేసుకున్నాను. ఇవేనండి పచ్చి గింజలు. ఇదండి పైన పిక్ పెట్టిన విధంగా కందకాయలు తెచ్చి ఇలా వలుచుకుంటే ఇలా గింజలు ఇలా ఉంటాయి చూడండి. ఇవి నేను ఇడిపించి పెట్టుకున్న గింజలు. 2 టైమ్స్ ఇవి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కందకాయ అనేటివి మనకు చలికాలంలో పంట బాగా వస్తుంది. ఇవి ఇప్పుడే ఎక్కువగా దొరుకుతాయి. ఈ కందకాయ అనేటివి కర్ణాటకలో ఎక్కువగా పండిస్తారు. ఇవి చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో అక్కడంతా దొరుకుతాయి. మాకు కూడా ఇక్కడ రాయలసీమలో బాగానే దొరుకుతాయి. వీటిలో ప్రోటీన్స్, విటమిన్స్ అధికంగానే ఉంటాయండి. వీటిని ఇంగ్లీష్లో గ్రీన్ పీజాన్ పీస్ అని కూడా అంటారు. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా అంతా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. నూనె పైకి తేలే వరకు ఇది బాగా ఫ్రై అవ్వాలి. కార్తీక మాసం అప్పుడు, ధనుర్మాసం అప్పుడు నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇదొక బెస్ట్ అని చెప్పాలి. ఇప్పుడే వచ్చేదండి కందిగింజలు, ఈ అనపకాయి, పచ్చి అలసందలు, వీటన్నిటికీ చాలా బాగుంటుందండి ఈ పచ్చి గింజల సీజన్లో. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా ఇందులోకి వేసేసాను. కొంచెం పసుపు పొడి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. నూనె పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి వాసన అనేది మసాలాలో పోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆలు అండ్ వంకాయ ఇందులోకి వేసేస్తున్నా. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న మనం పచ్చి గింజలు, కందకాయ పచ్చి గింజలు ఇందులోకి వేసేసుకోవాలి. కందిగింజలన్నీ వేసి మిక్స్ చేసిన తర్వాత బాగా కొద్దిసేపు మిక్స్ చేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని 2 to 3 whistles ఉడికించుకోవాలి. ఇది ప్రెషర్ వెళ్ళిపోయాక కుక్కర్ మూత తీసేస్తున్నాం. చూడండి, చూడండి, కూర ఇలా రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా, రోటీలోకైనా, పూరీలోకైనా, రాగి సంగటిలోకైనా చాలా బాగుంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతవరకు ఎవరైతే ట్రై చేయలేదో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి మాకు కామెంట్ చెప్పండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. కందకాయ అనేది వలిచి రెడీగా పెట్టుకుంటే చాలా తొందరగా ప్రిపేర్ చేసు 15 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి. ఇదివరకు ట్రై చేయని వారు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe. Thanks for watching.